ఇది మన అద్భుతమైన నాయకుల యొక్క పనితీరు. ఇక చెప్పుర్రి ఒకసారికి చూడుర్రే Telangana ప్రాంత ప్రజలారా, ఏంది కథ ఏంది? ఇగో హైదరాబాద్కు సంబంధించి ఎమ్మెల్యేలు, నియోజకవర్గం, కేసుల సంఖ్య ఒకసారి చూద్దామా ఇలా పంచాయతీ ఏందో. ఇగో ముఠా గోపాల్కు సంబంధించి ముషీరాబాద్ దాదాపుగా ఈసారి మీద పది కేసులు ఉన్నాయి. ఇక మహమ్మద్ బిన్ బిలాలా మలక్పేటకు సంబంధించి ఈయన మీద దాదాపుగా ఆరు కేసులు ఉన్నాయి. తర్వాత కాలేరు వెంకటేష్ అంబర్పేట ఎనిమిది కేసులు ఉన్నాయి. తర్వాత దానం నాగేందర్ ఖైరతాబాద్ పదహారు కేసులు ఉన్నాయి, వారవ్వ రికార్డు. మాగంటి గోపీనాథ్ జూబ్లీహిల్స్ దాదాపుగా పదహారు కేసులు ఉన్నాయి. ఇక ఇటీవల మృతి చెందిన చెందడంతో హియరింగ్లో ఉన్న కేసులు కూడా కొట్టివేశారు. ఇక మహమ్మద్ మజీద్ హుస్సేన్ నాంపల్లికి సంబంధించి ఈయన మీద ఐదు కేసులు ఉండే. తర్వాత కౌసర్ మొహిద్ మొహినుద్దీన్ ఈయన మీద కార్వాన్లో పన్నెండు కేసులు ఉండే. ఇక రాజా సింగ్ గోషామహల్కు సంబంధించి నూట పది కేసులు, టాప్ వన్ ర్యాంక్లో ఉన్నాడు సారు. ఇక జుల్ఫికర్ అలీ ఇక చార్మినార్కు సంబంధించి ఈయన మీద పాపం ఒకటే కేసు ఉన్నది అనుకోర్రి. ఇక అక్బరుద్దీన్ ఓవైసీ చంద్రాయన్ గుట్ట ఇరవై ఒక్క కేసులు సెకండ్ వన్లో ఉన్నాడు, టాప్ టూలో ఉన్నాడు. జాఫర్ హుస్సేన్కు సంబంధించి యాకత్పురాకు సంబంధించి ఈయన మీద ఐదు కేసులు నమోదైనాయి. దాంతోపాటు మహమ్మద్ ముబీన్ బహుద్ ఏది బహదూర్పురా సంబంధించి ఈయన మీద రెండు కేసులు ఉన్నాయి. ఇక పద్మారావు అన్న మీద సికింద్రాబాద్కు సంబంధించి నాలుగు కేసులు ఉన్నాయి. సో మొత్తానికి ఈ లిస్టులో అత్యధికంగా ఉన్నది ఎవరు? రాజాసింగ్ నూట పది కేసులతోనే ఉంటే, అక్బరుద్దీన్ ఓవైసీకి చంద్రాయన్ గుట్టకు సంబంధించి ఇరవై ఒక్క కేసులు ఉంటే, తర్వాత దానం నాగేందర్ ఖైరతాబాద్కు సంబంధించి ఆయన మీద పదహారు కేసులు ఉన్న పరిస్థితి కనబడుతుంది. వన్ టూ త్రీ మొత్తానికి కాంగ్రెస్ పార్టీ పత పతంగి పార్టీలకు సంబంధించి ఎక్కువగా కేసులు నమోదైన పరిస్థితి కనబడుతుంది. ఇది మన Telangana లో.